Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ముంబైలోని మడగావా డాక్ షిప్పింగ్ బిల్డర్ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని చూసుకుంటే కనుక ముంబైలోని రెండు వందల డిప్లొమా గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే జారీ చేశారు. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికైతే ఇది మంచి అవకాశము. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ముంబైలోని మడగావా డాక్ షిప్పింగ్ బిల్డర్ లిమిటెడ్ కింద విభాగంలోని డిప్లొమా గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకైతే ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోమని ఈ నోటిఫికేషన్ జారీ అయింది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు డిప్లొమా అప్రెంటిస్లోని ముప్పై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్లో అయితే నూట డెబ్బై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలో పూర్తిగా వివరాలు చూసుకుంటే కనుక సివిల్ ఇంజినీరింగ్ అండ్ సివిల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్లో అయితే పది పోస్టులు, అదే డిప్లొమాలో అయితే ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కంప్యూటర్ ఇంజనీరింగ్లో అయితే గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్లో అయితే ఐదు, డిప్లొమా అప్రెంటిస్లో అయితే ఐదు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో అయితే గ్రాడ్యుయేషన్లో అయితే అప్రెంటిస్లో అయితే ఇరవై ఐదు, డిప్లొమా అప్రెంటిస్లో అయితే పది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రానిక్ టెలికామ్ ఇంజనీరింగ్లో అయితే పది పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్లో అయితే అరవై పోస్టులు డిప్ గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్లు ఖాళీలుగా ఉన్నాయి. డిప్లొమా అప్రెంటిస్లు అయితే పది పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక ship building and technology or engineering naval ఆర్కిటెక్చర్కి అయితే పది పోస్టులు అయితే డెప్ గ్రాడ్యుయేషన్లో అప్రెంటిస్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని Bachelor of Commerce and Bachelor of Computer Applications, Bachelor of Business Administration, Bachelor of Social Workers, Bachelor of Event మేనేజర్లోని graduation అప్రెంటిస్లో అయితే యాభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్లో అయితే నూట డెబ్బై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. డిప్లొమా అప్రెంటిస్లో అయితే ముప్పై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక స్టైపండ్ చూసుకుంటే కనుక గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్కి అయితే తొమ్మిది వేల రూపాయలు అయితే స్టైపండ్ ఫర్ మంత్ అయితే ఇస్తారు. అదే డిప్లొమా అప్రెంటిస్కి అయితే ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మనం అయితే కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. డిప్లొమాలో అయితే టోటల్గాను ముప్పై పోస్టులు అయితే ఉన్నాయి. దానిలోని అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రీమీలేయర్లు అయితే తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లు అయితే రెండు పోస్టులు, ఎస్సీ కేటగిరీలో అయితే మూడు, ఎస్టీలు అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జనరల్ జనరల్ స్ట్రీమ్స్లో అయితే యాభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే ఇరవై రెండు, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే పదిహేను, ఈడబ్ల్యూఎస్లో అయితే నాలుగు, ఎస్సీ కేటగిరీలో అయితే ఆరు, ఎస్టీలో అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్లో అయితే నూట ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి టోటల్గా. దీనిలోని అన్ రిజర్వేషన్లో అయితే యాభై పోస్టులు, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే ముప్పై ఆరు, ఈడబ్ల్యూఎస్లో అయితే పదకొండు, ఎస్సీ కేటగిరీలో అయితే పదిహేను, ఎస్టీలో అయితే ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూసుకుంటే కనుక మనకు ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి అయితే, ఓబీసీ క్రిమినల్ వారికి అయితే ఎస్టీ ఎస్సీ ఎస్టీ అయితే ఐదు సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీ జనరల్ నాన్ క్రిమినల్కి అయితే మూడు సంవత్సరాలు, అదేవిధంగాను ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక దీనిలోని సంబంధించిన విభాగంలోని డిప్లొమా డిగ్రీ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగాను దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక మనకు విద్యా అర్హత మార్కులు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపికైతే ఉంటుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి పదకొండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అవుతుంది ఈ ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ. చివరి తేదీ అయితే జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు చివరి డేట్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ ఎంపిక అభ్యర్థులకైతే ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఇంటర్వ్యూ అభ్యర్థులకైతే ఉంటుంది షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి. అదేవిధంగా ఇంటర్వ్యూ డేట్ ప్రారంభ ఇంటర్వ్యూ ప్రారంభం అయితే చూసుకుంటే కనుక జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగునైతే ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉన్నది. అక్కడ నుండి మీరు ఈ పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ కలిగిన వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింకు అదేవిధంగా డీటెయిల్స్ అయితే పూర్తిగా మన ఛానల్లో ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.